Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా, అనువాడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవా, నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా, అనువాడా, నీకే స్తోత్రమయ్యా. రాజా, నీ సన్నిధిలో ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. అయా తండ్రి, గడిచిన కాలం అంతా కాచి కాపాడి ప్రభా, నీ కృపలో భద్రపరచుకునే విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి. అయా తండ్రి, మాకు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రభా, నీ కృపలో భద్రపరచుకునే విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నీకే స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి ప్రభువా. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. అయా దావీదు కుమారుడా, మమ్మల్ని దాటిపోవద్దు పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా మమ్మల్ని దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. సర్వోన్నతుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. సర్వాధికారి నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. నిత్యుడవగు తండ్రి నీకే స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. సర్వోన్నతుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వాధికారి నీకు స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం రాజా. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలయ్యా. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయ్యా నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, మమ్మల్ని దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మ దేవ. అయా నీ కృపతో నింపయ్యా, నీ సన్నిధితో నింపండి పరిశుద్ధాత్మ దేవ. అయా నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, నీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి నీ కృపతో నింపండి, కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాకు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని మాకు మా అందరికి దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, గడిచిన కాలమంతా కాచి కాపాడావు ప్రభా, నీ కృపలో భద్రపరుచుకున్నావు ప్రభా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయా నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవ, రాత్రంతా ఈ ప్రభా మా కుటుంబాలకి మాకు మంచి నిద్రని, మంచి గాఢ నిద్రని మాకు అనుగ్రహించిన దేవా నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయ్యా మాకు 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 తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, దాటిపోవద్దయా. అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా.
అభిషేకముతో మమ్మల్ని మా మీదకి రాండి ప్రభా, అభిషేకంతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, నీకే స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా. అయా నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా కుటుంబాలలో ప్రభ తండ్రి సమాధానం లేక ఉంటున్నారు ప్రభ తండ్రి. అయా సమాధానపరచండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి కుటుంబంలో సమాధానంతో నింపండి ప్రభ. అయా నెమ్మదితో నింపండి తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి. నెమ్మది సహాయం చేయండి ప్రభ. ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానపరచండి ప్రభ. కుటుంబాల్లో తండ్రి సమాధానం లేక ఇబ్బంది పడుతున్నారు, సమాధానపరచండి ప్రభ. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. ప్రతి కుటుంబంలో ఆర్థిక కొరతను తొలగించండి పరిశుద్ధాత్మదేవ. ఆర్థిక కొరతను తొలగించండి ప్రభ. నీకు స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా. ఆ కుటుంబాన్ని దర్శించండి పరిశుద్ధాత్మదేవ. కుటుంబాన్ని దర్శించండి పరిశుద్ధాత్మదేవ. ఆ కుటుంబంలో సమాధానం దయచేయమని ప్రార్థించుకుంటూ, ఆ కుటుంబంలో అప్పు సమస్యలు తొలగించమని ప్రార్థించుకుంటూ ప్రభా, ఎన్ని కుటుంబాలు అయితే ప్రభా అప్పు సమస్యలతో ఉన్నారో, సమాధానం లేక ఉన్నారో ప్రభా, వారికి కుటుంబాలలో సమాధానం దయచేయండి. ప్రతి కుటుంబంలో సమాధాన పరచండి ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయా స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మదేవ స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా సమాధానపరచండి ప్రభా, సమాధానపరచండి ప్రభా. కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. పరిశుద్ధాత్మదేవ నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి తండ్రి, నీ కృపతో నింపయా. అయా అయా తండ్రి స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళు, కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ప్రభా తండ్రి నువ్వు తోడుగా ఉండండి రాజా, వారికి తోడుగా ఉండండి రాజా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి, పరిశుద్ధాత్మతో నింపయా, అభిషేకముతో నింపు తండ్రి యేసయ్యా. ప్రతి స్కూల్లో వెళ్తున్న ప్రతి స్టూడెంట్ని చూసి, ప్రతి బిడ్డలను చూసి కనికరించండి ప్రభా. కాలేజీకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. యవన కాలంలో ఉంటుండగా ప్రభా తండ్రి అయ్యా అతన్ని కాడి మోసేవారిగా ఉండే కృపను దయచండి ప్రభా. అయా ఈ లోకంలో అనే ప్రేమలో పడిపోకుండా ప్రభా తండ్రి బిడ్డలను కాచి కాపాడండి ప్రభా. మంచి తెలివిని బిడ్డలకు దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని యవనస్తులుగా ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని ప్రార్థిస్తున్న తండ్రి. కాలేజీకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, తెలివిని జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. ఈ లోకం నుంచి వేరుపాటు చేసి ప్రభా అయా దయా నీ జ్ఞానంతో నింపమని ప్రార్థించుకున్న తండ్రి. అయా ఎవరైతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క ఎగ్జామ్స్లను తోడుగొని రాజా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవా. అయా దాటిపోవద్దయ్యా, కృపతో నింపండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ తెలివిని జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. అయా ఎలా రాయాలో వారికి తెలియపరచండి ప్రభా, నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. వృద్ధాప్యంలో ఉన్న వారిని కనికరించండి ప్రభా. అయా అయా తనని నువ్వు తోడుగా ఉండి రాజా, వారికి అందరికీ మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ సన్నిధిలో ప్రతి దినం ఎదిగే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, తల్లిగా తండ్రిగా నీవు ఆదరించండి ప్రభా. నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ.
అయా నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, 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 దాటిపోవద్దయా. అయా కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి తండ్రి. నీకే స్తోత్రము తండ్రి. అయా గర్భఫలాలు లేక బాధపడుతున్న వారిని గర్భఫలాలు దయచేయండి ప్రభా. ఎన్నో సంవత్సరాలుగా ప్రభ గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా. అయా తండ్రి నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. వారి గర్భాలను తెరవమని అడుగుతున్నాను తండ్రి. ఎన్ని కుటుంబాలు అయితే ఎంతమంది అయితే ప్రభ గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్నారో ప్రభ తండ్రి, ఆ గర్భాలను తాకమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. ఆ గర్భాలను దయచేయండి ప్రభ, గర్భాలను తాకి ప్రభ ఆయా గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ. నీకు అసాధ్యమనేది ఏది లేదు నా తండ్రి యేసయ్య. అయా తండ్రి యేసయ్య నీకే స్తోత్రము తండ్రి. ప్రతి ఒక్క గర్భాలను లేని వారికి సహాయము చేయని పరిశుద్ధాత్మదేవ. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభు తండ్రి. అయా వారి గర్భఫలాలు దయచేయమని ప్రార్థించుకున్న తండ్రి. ఎంతో మంది కని ప్రభ తండ్రి ఎంతో ఇబ్బంది పడుతున్నారు ప్రభ. ఎన్నో ఏళ్ళగా ఎన్నో అవమానాలు పొందుతూ ప్రభ తండ్రి అయా బిడ్డలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ప్రభ. వారికి సహాయము చేయండి ప్రభ. అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధపరచండి ప్రభ. అయా నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా తండ్రి గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభ తండ్రి. అయా తండ్రి ఎంతమంది అయితే గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభ తండ్రి, వారందరికీ సహాయం చేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి ప్రభా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా గర్భ గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూస్తున్న వారిని గవర్నమెంట్ జాబులు సహాయం చేయండి ప్రభా పరిశుద్ధాత్మదేవ. అసలు జాబులు లేక ఇబ్బంది పడుతున్న వారికి జాబులు సహాయం చేయండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. అయా అయా డ్యూటీలకు వెళ్ళే వారిని కనికరించండి, కృప చూపించండి, మహిమపరచండి ప్రభా. వారికి తోడుగా ఉండండి రాజా. అయా ఉద్యోగాలు చేస్తున్న వారికి సహాయం చేయండి ప్రభా. ఉద్యోగాల తోడుగా ఉండండి రాజా. వారు వెళ్తున్న ఆఫీసులను తోడుగా ఉండండి రాజా. నీ కృప చూపించండి, బలపరచండి ప్రభా. అయా చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి రాజా. అయా పొలం పనులకు వెళ్తున్నారు ప్రభా. అయా తండ్రి అనేకమైన పనులకు వెళ్తున్నారు ప్రభా ఒక్కొక్కరు ప్రభా తండ్రి. అయా తండ్రి ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి. ప్రతి ఒక్క పనికి వెళ్తున్న ప్రతి ఒక్క బిడను దర్శించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారి పని బాటలు తోడుగా ఉండండి రాజా. వారు చేసే ప్రతి ఒక్క పనిలను తోడుగా ఉండండి రాజా. వారు చేసే ప్రతి ఒక్క నడకలను తోడుగా ఉండండి రాజా. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా ఉద్యోగాల కోసం ప్రభా చదువుకుంటున్నారు ప్రభా, జాబులు రావట్లేదు కానీ ప్రభా తండ్రి ఎదురు చూస్తున్నారు ప్రభా తండ్రి. వారికి సహాయం చేయండి, జాబులు వచ్చేలాగున సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క కుటుంబానికి సహాయం చేయండి ప్రభా. అయా గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయం చేయండి, గవర్నమెంట్ జాబులు సహాయం సహాయం చేయండి ప్రభా తండ్రి. నీకే స్తోత్రము తండ్రి. అయా ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి ఉద్యోగాలు సహాయం చేయండి, పనులు లేక ఇబ్బంది పడుతున్న వారికి పనులు సహాయం చేయండి ప్రభా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయా. అయా కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ.
పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, ప్రతి ఒక్క బిడ్డకు సహాయం చేయండి ప్రభా. అయా నీ కృపతో నింపండి, తల్లిగా తండ్రిగా ప్రతి ఒక్క బిడ్డను ఆదరించండి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రము తండ్రి. అయా నిన్ను నమ్ముకోలేక ఎంతో మంది ఉన్నారు ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా. అయా ఈ లోకంలో ఎంతో మంది నిన్ను తెలుసుకొని కూడా ప్రభా ఈ లోకానుసారంగా జీవిస్తున్నారు ప్రభా తండ్రి. అటు వారిని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయా నిన్ను తెలుసుకోలేక అసలు ఏమి తెలియక యేసయ్య గొప్ప దేవుడు అని చెప్పి తెలియక ప్రభా ఎంతో మంది ఉన్నారు ప్రభా తండ్రి. అయా ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను గుర్తెరిగిన వారిగా మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను తెలుసుకునే వారిగా మార్చండి ప్రభా. అయా అయా తండ్రి స్తోత్రము తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నీ మందిరానికి రావాలి పరిశుద్ధాత్మదేవ. అయా నీ మందిరంలో కూర్చొని నిన్ను ఆరాధించాలి పరిశుద్ధాత్మదేవ. ఏ బిడ్డ వ్యర్థంగా పోకూడదు ప్రభా. నశించిపోతున్న ఆత్మను రక్షించండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపయా పరిశుద్ధాత్మదేవ. పరిశుద్ధాత్మదేవ ఈ లోకంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డని అయా ముట్టండి పరిశుద్ధాత్మదేవ. ఈ లోకానుసారం కాక ప్రభ నీకు ఇష్టానుసారంగా నడుచుకునే కృపను దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ సన్నిధి కుమ్మరించండి తండ్రి, నీ సన్నిధితో నింపండి పరిశుద్ధాత్మదేవ. దాటిపోవద్దయా. అయా నీ కృపతో నింపండి ప్రభా. నిన్ను గుర్తెరిగి తెలియని వారు ఎంతమంది ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డని రక్షించండి ప్రభా. నిన్ను తెలుసుకునే భాగ్యాన్ని దయచేయనయ్యా. నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ్యా, అభిషేకముతో నింపు ప్రభా. అయా నీ సన్నిధితో నింపమని ప్రార్థిస్తున్నాడు పరిశుద్ధాత్మదేవ. దాటిపోవద్దయ్యా. అయా కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. అయా నీకే వందనాలయ్యా, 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 స్తోత్రము తండ్రి. అయా అయా ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో ప్రభా. నీ సన్నిధిలో ఎదిగే కృపను దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ సన్నిధికి వెళ్తున్నాము వస్తున్నామంటే కాక ప్రభా, అయా అయా మనస్ఫూర్తిగా నిన్ను ఆరాధించే కృపను మాకు అందరికి దయచేయనైనా పరిశుద్ధాత్మదేవ. నీ సంఘంలోని సాక్షిగా మమ్మల్ని నిలబెట్టమని ప్రార్థిస్తున్న తండ్రి. అయా పరిశుద్ధాత్మదేవాన్ని తెలుసుకోలేక ఇంకెంతమంది ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకో తండ్రి. అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపయా. అయా ప్రతి ఒక్క ప్రార్థన నీ పాద చెంతకు చేర్చుకోమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ క్యాన్సర్లతో బాధపడుతున్నారు ప్రభా. అయా ఎన్నో బలహీనతలు తెలియకుండా వస్తున్న బలహీనతలు చాలా ఉన్నాయి ప్రభా తండ్రి. అయా తండ్రి, అయా తండ్రి సడన్గా అయా ప్రతి బలహీనతను కాల్చివేయండి ప్రభా. సడన్గా వస్తున్నాయి ప్రభా బలహీనతలు ప్రభా, క్యాన్సర్ అని ప్రభా తండ్రి. అయా అనేక విషయాల్లో అనేక బలహీనతలు ఎదురు చూస్తున్నారు ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకి ప్రభా అయా ఈ దినం బాగానే ఉంటారు, మరుసటి రోజు మరుసటి దినంలోకి వచ్చేసరికి బలహీనతలు వస్తున్నాయి ప్రభా. అయా తండ్రి ప్రతి ఒక్క బలహీనతలు కాల్చివేయండి పరిశుద్ధాత్మదేవ. అయా క్యాన్సర్తో, బీపీతో, షుగర్తో ప్రభా అయా ప్రభా ఇబ్బంది పడుతున్నారు ప్రభా, పెరాలసిస్తో ఇబ్బంది పడుతున్నారు ప్రభా తండ్రి. అయా తండ్రి అయా అయా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నీకు గుండెల నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా తండ్రి. అయా గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతున్నారు ప్రభా. అయా తండ్రి యేసయ్యా ప్రతి బలహీనత కాలిపోవాలి యేసు నామంలో ప్రభా. ప్రతి బలహీనత కాలిపోవాలి యేసు నామంలో ప్రభా. విడుదల దయచండి ప్రభా పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని గుర్తెరిగిన వారిగా మార్చండి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా.
ప్రతి ఒక్క బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. ప్రతి విషయంలోనూ తోడుగా నన్ను రాజా. ప్రతి బలహీనతలు కాల్చివేయండి పరిశుద్ధాత్మదేవ. ఎంతమంది అయితే ఇబ్బందులు పడుతున్నారో ప్రభా, బలహీనతలతో ప్రభా, బీపీలతో, షుగర్లతో ప్రభా, అయా థైరాయిడ్లతో ప్రభా తండ్రి, పెరాలసిస్తో ప్రభా తండ్రి, క్యాన్సర్లతో ప్రభా తండ్రి, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా. అయా ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా దాటిపోవద్దయా, కృపతో నింపండి తండ్రి. అయా నీ సాక్షులుగా నిలబెట్టండి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు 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 చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయా, కృపతో నింపండి, మంచి ఆరోగ్యాల వరకు దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ అయా నీ సాక్షులుగా నిలబెట్టండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయా, కృపతో నింపండి, కృపతో నింపండి. ఇంకా మందిరానికి వెళ్లకుండా ఎంతో మంది ఉన్నారు ప్రభా, మందిరానికి వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. అయా నీ కృపతో నింపండి ప్రభా. నిన్ను తెలుసుకుని వారు ఇంకా ఎంతో మంది ఉన్నారు ప్రభా. అయా ప్రతి ఒక్క బిడ నీ మందిరంలో సాగిలపడి ప్రభ నిన్ను ఆరాధించే కృపను దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మతో నింపయా, అభిషేకముతో నింపయా, నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభ మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ప్రభ నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ఈ ఉదయకాల సమయంలో మాకు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని మాకు ఇచ్చి సమయాన్ని తండ్రి, ఈ సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా. పరిశుద్ధాత్మతో నింపినందుకు నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. అయా ఈ ప్రార్థన విన్న వారిని దర్శించండి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి మహిమపరచండి ప్రభా. అయా వారిని మనల్ని మనల్ని మనం ప్రభా వారిని మమ్మల్ని మేము ప్రభా పరీక్షించుకొని మమ్మల్ని మేము తగ్గించుకునే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి మహిమపరచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకు తగ్గింపు హృదయాలు దయచేయండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. ఈ లోకాన్ని నుంచి వేరుపాటు చేసి ప్రభా తగ్గింపు హృదయాలు మాకు దయచేయమని ప్రార్థించుకుంటూ తండ్రి, నీ కృపతో నింపి బలపరిచి మహిమపరచమని ప్రార్థించుకుంటూ ప్రభా. యేసయ్యా నీ సన్నిధితో కుమ్మరించండి ప్రభా. పరిశుద్ధ ఆత్మతో నింపయా, అభిషేకముతో నింపమని ప్రార్థించుకుంటూ ప్రభా. నీ రక్తంతో కడిగి పరిశుద్ధ పరచమని ప్రార్థించుకుంటూ ప్రభా. యేసయ్యా ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం దయచేయమని ప్రార్థించుకుంటూ ప్రతి ఒక్క కుటుంబ సమాధానం నెమ్మదిని దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబంలో మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబంలో జాబులు లేని వారికి జాబులు సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరిచి ప్రభా ప్రతి ప్రార్థనకి విన్నపాలు ప్రతి ప్రార్థన ఈ పాద చెంతకు చేర్చుకోమని ప్రార్థించుకుని ప్రభా. ప్రతి ప్రార్థనకు జవాబు సహాయము చేయమని ప్రార్థించుకుంటూ ప్రభా నీ కృపతో నింపి బలపరిచి మహిమపరచమని ప్రార్థించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రభా నా ప్రార్థనలన్నీ ప్రభ ప్రార్థన విన్నపాలన్నీ ప్రభ నీ పాద చెంతకు చేర్చుకుని ప్రభా ప్రతి ప్రార్థనకి జవాబు సహాయము చేయమని ప్రార్థించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వినయంగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.